ఇప్పుడు ఈ వీడియోలో academic monitoring sims app అంటే మనం మార్క్స్ ఎంటర్ చేసే యాప్ గురించి డీటెయిల్స్ కంప్లీట్గా తెలుసుకుందాం. అంటే బేస్ లైన్ మార్క్స్ ఏ విధంగా ఎంటర్ చేయాలో అనేది కూడా మనం ఈ వీడియోలో తెలుసుకుందాం. దీనికోసం ముందుగా మనం ప్లే స్టోర్లో academic monitoring SIMS app A P అని మనం టైప్ చేస్తే ఈ యాప్ వచ్చేస్తుంది. తర్వాత దీన్ని డౌన్లోడ్ చేసుకోవాలి. డౌన్లోడ్ చేసుకున్న ప్రాసెస్ ఏంటో, డౌన్లోడ్ చేసుకున్న తర్వాత దీంట్లో పర్మిషన్స్ అడుగుతుంది. దీంట్లో లాగిన్ అయ్యేటప్పుడు మాత్రం ఇది ఈ విధంగా డౌన్లోడ్ చేసుకోవాలి. డౌన్లోడ్ చేసుకున్న తర్వాత పర్మిషన్స్ని అలో ఆల్, దీంట్లో అలో ఆల్ తర్వాత వైల్ యూజింగ్ the app, తర్వాత వైల్ యూజింగ్ the app, ఈ పర్మిషన్స్ అన్ని ఇచ్చేయాలి. దీంట్లో మనం యూజర్ నేమ్ మన ట్రెజరీ ఐడితో లాగిన్ అవ్వచ్చు, లేకపోతే స్కూల్ డైస్ కోడ్తో కూడా లాగిన్ అవ్వచ్చు. నేను నా ట్రెజరీ ఐడితో లాగిన్ అవుతున్నాను స్కూల్ దాంట్లో. ఇలా లాగిన్ అయిన తర్వాత ఈ విధంగా కనిపిస్తుంది అనమాట. లాస్ట్లో చూస్తే తరల్ అసెస్మెంట్ అని కనిపిస్తుంది చూడండి. తరల్ అసెస్మెంట్ని క్లిక్ చేయాలి. ఈ తరల్ అసెస్మెంట్ని క్లిక్ చేసిన తర్వాత learning progress, class, section, student name ఇవన్నీ కూడా వస్తాయి. ఫస్ట్ లెర్నింగ్ ప్రోగ్రెస్లో తరల్ బేస్ లైన్ని సెలెక్ట్ చేసుకోవాలి. క్లాస్లో ఏదో క్లాస్ సెలెక్ట్ చేసుకోవాలి. సెక్షన్లో ఏ A section B section select చేసుకోవాలి. ఇప్పుడు స్టూడెంట్ నేమ్స్ వస్తాయి. స్టూడెంట్ నేమ్స్ మనకి ఇవ్వట్లేదు, కాకపోతే వాళ్ళ ఐడీస్ డిస్ప్లే చేస్తున్నారు. ఈ ఐడీస్లో కూడా కంప్లీట్ అయిపోయినాయి ఏమో బ్లూ కలర్లో ఉంటాయి, ఇన్కంప్లీట్ మొత్తం బ్లాక్ కలర్లో ఉంటాయి. ఇప్పుడు ఏదో ఒకటి సెలెక్ట్ చేసుకున్న తర్వాత number of TaRL trained teachers connected already ఇచ్చిన డీటెయిల్స్ రెండు, ఇద్దరు టీచర్స్ అని ఇచ్చేసి ఉంటాము. ఆ ఇద్దరు టీచర్స్ పేరు నంబర్ ఆల్రెడీ ఇక్కడ ఉంటుంది. స్టేటస్ దగ్గర మాత్రం అటెండెడ్, not అటెండెడ్లో ఏదో ఒకటి సెలెక్ట్ చేసుకోవాలి. నేను అటెండెడ్ సెలెక్ట్ చేసుకుంటున్నాను. ఆ తర్వాత స్టేటస్ తర్వాత శాంపిల్ నంబర్, శాంపిల్ నంబర్ దగ్గర క్లిక్ చేస్తే ఈ శాంపిల్ నంబర్స్లో ఏదో ఒకటి మనకి ఇచ్చిన శాంపిల్స్ ఉన్నాయి కదా, వాటి యొక్క నంబర్స్ ఇక్కడ మనం సెలెక్ట్ చేసుకుంటాం. నెక్స్ట్ రీడింగ్లో చూస్తే లాంగ్వేజ్, లాంగ్వేజ్ దగ్గర beginner, letter, word, para, story. మనం పిల్లల చేత చదివిస్తాం కదా, వాళ్ళు ఏ లెవెల్ దగ్గర ఉన్నారో ఆ లెవెల్ని మనం సెలెక్ట్ చేసుకుంటాము. ఫర్ ఎగ్జాంపుల్ నేను ఇక్కడ పారాని సెలెక్ట్ చేసుకుంటున్నాను. లాంగ్వేజ్ అయిపోయిన తర్వాత నంబర్ రికగ్నిషన్ దగ్గర మాత్రం ఇక్కడ one two three four levels ఉన్నాయి. ఈ ఫోర్ లెవెల్స్ ఏదైతే అది మనం సెలెక్ట్ చేసుకుంటాం. తర్వాత ఆపరేషన్స్లో, మ్యాథ్ ఆపరేషన్స్లో ఎంతవరకు చేయగలుగుతున్నారు, ఫర్ ఎగ్జాంపుల్ మల్టిప్లికేషన్ చేయగలుగుతున్నారు అనుకోండి, ఈ మల్టిప్లికేషన్ సెలెక్ట్ చేసుకుంటాము, సబ్మిట్ ఇస్తాము. సబ్మిట్ ఇస్తే మనకి ఇది కంప్లీట్గా డీటెయిల్స్ అనేవి సబ్మిట్ అయిపోతాయి. ఎడిట్ ఆప్షన్ అయితే ప్రస్తుతానికి రావట్లేదు.
కాబట్టి జాగ్రత్తగా మనం ఫిల్ చేసుకోవాలి. ఏవైతే ఏ ఏ పిల్లవాడికైతే మనం కంప్లీట్ చేస్తామో అవన్నీ కూడా బ్లూ కలర్లో వచ్చేస్తాయి. కావాలంటే చూడండి, ఇక్కడ కంప్లీట్ అయిపోయినవన్నీ కూడా బ్లూ కలర్లో ఉంటాయి, ఇన్కంప్లీట్ మొత్తం బ్లాక్ కలర్లో ఉంటాయి. ఈ విధంగా జాగ్రత్తగా చూసుకుని ప్రతి మనం ఒక ఫామ్లో కంప్లీట్గా రాసుకుని ఇవన్నీ కూడా డేటా ఎంటర్ చేసుకుంటే మనకి ఎలాంటి మిస్టేక్స్ జరగవు.